తెలంగాణలో ఉన్నటువంటి రైతన్నలకు నమస్కారం అండి. Welcome back to VT updates YouTube channel. ఇక తిరిగి తెలంగాణ రైతులకి మళ్ళీ తాజా శుభవార్తను విడుదల చేయడం అయితే జరిగింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక మళ్ళా అనైతే శ్రీకారం చుట్టడం అయితే జరిగింది. ఏదైతే rythubarosa డబ్బులు 6,000 రూపాయల చొప్పున ఎకరానికి 4 ఎకరాల పైగా, 4 ఎకరాలు ఉన్న పైకి కానీ 4 ఎకరాల లోపు కానీ ఎవరైతే ఇప్పటివరకు rythubarosa నిధులకు అన్ని అర్హతలు ఉన్నప్పటికీ కూడా rythubarosa నిధులు ఇంకా ఖాతాలో జమ కాని వారందరికీ ఏకంగా మనకి గత వారం రోజుల కింద 4,000 కోట్ల రూపాయలు అయితే బడ్జెట్ అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఇక రోజు రోజుకి ఈ rythubarosa డబ్బులు అనేది పంపిణీ చేస్తూ రావడం అయితే జరిగింది. ఇక ముఖ్యంగా మనకి ఈరోజు రేపు తారీఖు అనక మనకి 2025 మే చివరి వారం ఏదైతే ఉందో మనకి అప్పటి నుంచి rythubarosa నిధులు అనేది పంపిణీ చేయబోతున్నారు. మనకి ముఖ్యంగా చూసుకున్నట్లయితే జూన్ చివరి వారం వరకు, అంటే జూన్ నెల చివరి వారం లోపు ప్రతి రైతన్నల ఖాతాల్లో ఎకరానికి 6,000 రూపాయల చొప్పున rythubarosa నిధులు ఈ మే నెల చివరి వారం నుంచి వేగంగా ఈ rythubarosa నిధులు అనేది పంపిణీ చేయాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే చూస్తుందంట. ఇక ముఖ్యంగా మనకి ఈరోజు రేపు ఎటువంటి జిల్లాలలో rythubarosa నిధులు అనేది పంపిణీ కాబోతున్నాయో మనం ఈ వీడియోలను అయితే క్లుప్తంగా అర్థమయ్యే విధంగా తెలుసుకునేనైతే ప్రయత్నం అయితే చేద్దాము. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీరు వీడియోని లాస్ట్ వరకు చూస్తే మీకు అప్డేట్ అనేది అర్థమవుతుంది. ఇక ఏదైతే rythubarosa నిధులు ఎంతమందికి జమ చేయబోతున్నారు, ఇక ఎవరెవరికి ముందు జమ చేయబోతున్నారు, ఏ ఏ జిల్లాలలో ఈ rythubarosa నిధులు తొందరగా ముందుగా పంపిణీ చేయబోతున్నారో మనమైతే ఈ వీడియోని అయితే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు అయితే చూడండి. మన ఛానల్ని మొదటిసారిగా ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్లో అయితే పెట్టుకొని ఈ వీడియోని వీలైనంత మందికి అయితే షేర్ చేయండి. అదేవిధంగా తప్పకుండా మన వీడియోని ఎవరైనా లైక్ చేయకపోతే ఇప్పటివరకు లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వెంటనే వీడియోని అయితే వీలైనంత మందికి అయితే షేర్ చేయండి. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. తెలంగాణలో ఉన్నటువంటి చాలామంది రైతన్నల ఖాతాలలో తిరిగి rythubarosa డబ్బులను పంపిణీ చేయాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం వేచి చూస్తుందంట. ఇక మనకి ముఖ్యంగా గత వారం రోజుల నుంచి ఏదైతే నల్గొండ, కరీంనగర్, సూర్యాపేట, హనుమకొండ వంటి జిల్లాలలో ఈ rythubarosa నిధులు అనేది పంపిణీ చేశారు. ఇక అటువంటి జిల్లాలలో ఎవరైనా వీడియోని చూస్తుంటే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. ఎందుకంటే మీకు ఇప్పటి వరకు ఆ డబ్బులు ఆ జిల్లాలలో జమ కాకపోతే మనకి జూన్ నెల మొదటి వారం నుంచి వారి జిల్లాలోనైతే తిరిగి డబ్బులు అనేది పంపిణీ చేయబోతున్నారంట. ఇక మనకి ముఖ్యంగా ఈరోజు రేపు చూసుకున్నట్లయితే తెలంగాణలో ఉన్నటువంటి అన్ని అర్హతలు ఉన్నప్పటికీ rythubarosa నిధులు ఇప్పటివరకు పడకపోయిన వారి ప్రతి రైతన్నల ఖాతాలలో ఎకరానికి 6,000 రూపాయల చొప్పున 4 ఎకరాల పైకి ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో మనకి రేపు ఈరోజు rythubarosa నిధులు వేగంగా పంపిణీ చేయబోతున్నారు. సో ఎవరైతే బ్యాంక్ అకౌంట్ అనేది ఆన్లో లేకపోతే మీరైతే ఆ బ్యాంక్ అకౌంట్ మైనస్లో ఉందా మనకి ప్లస్లో ఉందని అయితే చూసుకోండి. సో తప్పకుండా మీకైతే rythubarosa నిధులు అనేది వేగంగానైతే పంపిణీ చేయబోతున్నారు. ఇక దీంతో పాటుగా చాలామంది రైతన్నలు ఈ rythubarosa డబ్బులు మాకు పడవు, ఇక రావనుకుంటున్నారు. సో అటువంటి వారందరినీ దృష్టిలో పెట్టుకొని కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది. సో తప్పకుండా అర్హతలు ఉన్నప్పటికీ, ఎకరాలు ఉన్నప్పటికీ, సాగులో ఉన్నప్పటికీ ప్రతి రైతన్నల ఖాతాలలో తప్పకుండా 10 ఎకరాలు పట్టా కలిగి ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో ఎకరానికి 6,000 రూపాయల చొప్పున rythubarosa నిధులు అనేది పంపిణీ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. ఇక ఏదైతే పంపిణీ చేసినటువంటి rythubarosa నిధులు ఏవైతే ఉన్నాయో ఆ డబ్బులు నేరుగా మీ ఖాతాలో తొందరగా జమ కావాలంటే సో తప్పకుండా మీ ఖాతాలో ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్స్ అనేది తప్పకుండా చేయించుకొని అయితే ఉండండి. సో అప్పుడు ఆ అప్డేట్స్ అనేది చేయించుకుంటేనే మాత్రం పిఎం కిసాన్ నిధి కింద డబ్బులు, అదేవిధంగా rythubarosa నిధులు వేగంగా మీ ఖాతాలో తొందరగా జమ కావడానికి ఇక్కడ చాలా వరకు అయితే అవకాశాలు ఉంటాయని అయితే మీరు ఇక్కడ గమనించవచ్చు. సో ఈ రోజుకు సంబంధించిన అప్డేట్ అయితే ఇది. Thank you guys.